యేసు ప్రభు ఒక మాట అంటాడు, నేను తల్లికిని కూతురికిని అత్తలకి అత్తకి కోడలికి తండ్రికి కొడుక్కి మధ్య వైరం పెట్టడానికి వచ్చాను అని ఆయన నోటి నుంచి ఆయన మాట్లాడతాడు. నేను భూమి మీదకి ఎందుకు వచ్చాను, మీకు సమాధానం పంచిపెట్టడానికి వచ్చాను అనుకుంటున్నారా మీరు? సమాధానం కోసం నేను రాలేదు, మిమ్మల్ని అందరినీ సమాధానంతో ఉంచడానికి నేను రాలేదు, కానీ భూమి మీదకి ఖడ్గాన్ని తీసుకొచ్చాను నేను, ఒకరికొకరికి మధ్య వైరం జరుగుతుంది అని ఎక్కువ మాట్లాడతాడు. <laughs> అనుభవం దేశానేం కాదు,
డైరెక్ట్ అనుభవం మొత్తం దేశం లేపేయడానికి. క్రైస్తవులు ఉన్న దొంగలనా?
క్రైస్తవ్యాన్ని క్రైస్తవ్యానికి ఎఫెక్టెడ్గానే ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. Praise lord. అలాగే హైందవులకు కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. క్రైస్తవ్యాన్ని లేపేస్తా అని చెప్పి స్క్రీన్ మీద కనపడతా ఉంది కదా థంబ్‌నెయిల్, ఆ విధంగా నాకు కనిపించిందండి. క్రైస్తవ్యాన్ని అంతం చేయాలని ఎంతోమంది చూశారు, కానీ క్రైస్తవ్యం రోజు రోజుకి విస్తరించబడింది. సరే, లోకంలో అసత్యం పెరిగే కొద్దీ, పాపం పెరిగే కొద్దీ క్రైస్తవ్యం కొంచెం తగ్గినట్టుగా ఉండొచ్చు, కానీ క్రైస్తవ్యం అనేది పరిశుద్ధమైన మార్గము, దైవ మార్గము. దీన్ని అంతం చేయడం ఎవరి వల్ల కాదు, లోకమే అంతమైపోద్ది. కానీ సరే, అయితే ఇక్కడ ఈ యొక్క కృషిపాలు, రెండు నాలుకల కృషిపాల్, పాము నాలుకలు అంటే అటు హిందువు కాదు, అటు క్రిస్టియన్ కాదు, ఇద్దరిని మోసం చేసిన వ్యక్తి, మోసగాడు. సరే, అయితే ఈ కృషిపాల గురించి వీడియోలు చేయడం అవసరమా అని చెప్పి కొంతమంది కామెంట్స్ పెట్టొచ్చు. బ్రదర్స్, మన వీడియోస్ అనేది కృషిపాల్ కోసమో ఇంకెవరి కోసమో కాదు. మన వీడియోస్ అనేది కృషిపాల్ లాంటి వాళ్ళు కానీ ఎవరైతే మతోన్మాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పే అబద్ధాలు ద్వారా హైందవులలో కొంతమంది క్రైస్తవ్యం మీద వ్యతిరేక భావజాలం పెంచుకుంటూ ఉంటారు, క్రైస్తవ్యాన్ని తప్పుగా అర్థం చేసుకుంటుంటారు. కాబట్టి వాళ్ళకి మనం చెప్ప జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. మనం ఎవరో ఒకరు జవాబు చెప్తే ఖచ్చితంగా క్రైస్తవ్యం గురించి ఒక ఆలోచన చేస్తారు, బైబిల్ గురించి అవగాహన లేకుండా మతోన్మాదులు మాట్లాడుతున్నారని వాళ్ళు తెలుసుకుంటారు. దేవుడి చిత్తానుసారమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఎవరో ఒకళ్ళు ఇద్దరైనా సరే సత్యాన్ని తెలుసుకుంటారు, సత్యానికి ఆకర్షితులు అవుతారు అనేది మన మన ప్రయత్నం. మనం మతోన్మాదుల కోసం చేయట్లేదు వీడియోలు. వాళ్ళు మారితే ఏంటి, మారకపోతే ఏంటి, వాళ్ళ కోసం ప్రార్థన చేయండి. అయితే వాళ్ళు ఏదైతే కుతంత్రం కుట్రలు ఏదైతే చేస్తా ఉన్నారో దాన్ని భగ్నం చేయటం అనమాట మన మన పని. కాబట్టి ఎవరి పని వాళ్ళు చేయనివ్వండి, ఇష్టమైతే చూడండి, లేదా చూడబాకండి. మా పని ఏంటంటే సత్యం చెప్పడం కోసం. కాబట్టి కాబట్టి సత్యం చెబుదాం, మా ప్రయత్నం మేము చేస్తున్నాం. దయచేసి అలాంటి కామెంట్స్ కొంతమంది పెడుతున్నారు కాబట్టి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్తున్నాను. ఇప్పుడు ఎందుకంటే రేపు సమాజంలో చూడండి ఎంతమంది క్రైస్తవ మీద వ్యతిరేకత పెరిగిపోతా ఉందో. కాబట్టి వ్యతిరేకత పెరిగిపోతా ఉన్నప్పుడు సత్యం చెప్పాలి కదా. బైబిల్లో ఆ వాక్యాలు ఏవవుతున్నాయో ఆ వాక్యాలు తప్పుగా అర్థం చేసుకున్నారు, అలా కాదు అని చెప్పాలి కదా మనం. కాబట్టి అది చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. తర్వాత దేవుడి చిత్తం ఆ ప్రకారం దేవుడు మన వీడియోలు వాడుకొని ఆయన చిత్తమైనటువంటి ఉన్న ఉన్నటువంటి వాళ్ళు రక్షణ పొందుకుంటారు. సరే, మంచి అభిప్రాయం కలుగుద్ది. క్రైస్తవం మీద రోజు రోజుకి వైరభావం ఎక్కువ పెరిగిపోతా ఉంది కాబట్టి మనం అలా కాదు ఇది అని చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఇవి అర్థం చేసుకోండి.
ఇప్పుడు మన ఇగోతోటో ఆ కృషిపాల్ అనేవాడికి మనం సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అంటే మన మన ఆలోచన కాదు, పక్కన పెట్టండి. మన దేవుని ప్రణాళిక ప్రకారం జరిగించాలి ఏదైనా సరే. మనకు అవకాశం ఉన్నంత కాలం దేవుడి సత్యాన్ని చెప్పాలి మనం, అది గుర్తుపెట్టుకోండి. సరేనా? అలాంటి కామెంట్స్ దయచేసి చేయబాకండి. లేకపోతే ఇష్టం లేని వాళ్ళు చూడబాకండి. కృషిపాల్ ముఖం పెట్టంగా తమ్ముళ్ళు కనపడుతుంది కదా, మాకు ఇష్టం లేదని కూడా చూడబాకండి. మా పని మనం చేయనివ్వండి. అలా అంటే ఎవరికి చెప్ కరుణాకర్ చెప్పబాకండి, ఎవరికి పెట్ట అంటే మొత్తం మొదలు ఎవరికి జవాబు చెప్పకుండా మానేసి కూర్చుంటే నేను యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ మూసుకొని కూర్చుంటాను. ఇక యూట్యూబ్ ఛానల్ ఆపేసి ఆపేస్తాను, పోయిందేం లేదు కదా నాకు, నేను హ్యాపీగా రెస్ట్ తీసుకోవచ్చు. అదొద్దు ఇదొద్దు అని చెప్పకండి, ఎవడి పని చేయనివ్వండి. ఇష్టం లేకపోతే మీ మీ పని మీరు చేసుకోండి, సరేనా? అది సరే మిత్రులారా, ఏదైతే ఇప్పుడు కృషిపాలు మాట్లాడిన వాక్యం ఏదైతే ఉందో అది వచ్చేసరికి మనకి లూకా సువార్తలో ఉంటుంది. సరే, దీనికి ముందు మనం చూడండి స్క్రీన్ మీద కనపడతా ఉంది, ఓ క్రైస్తవుడా మేలుకో అని చెప్పి బంటి, మన బంటి ప్రవీణ్ ఉన్నాడు కదా, ఇది ఇతను చంటి, కృషిపాల్ చంటి, అతను బంటి. ఓకే, ఈ చంటి బంటిలు గతంలో ఇద్దరు వాయించాం వీళ్ళిద్దరికి, చూడండి ఆ ప్లేలిస్ట్ కూడా. ఇప్పుడు బంటి ఒక పత్రిక రాశాడు, ఓ క్రైస్తవుడా మేలుకో అని చెప్పి, దానికి జవాబు రాసాం. ఆ పత్రిక ఈ యొక్క ఉచిత బైబిల్ జవాబులు కలిగిన ఈ పత్రిక పీడిఎఫ్ డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి, ఉచిత పీడిఎఫే. సరే, అయితే అందులో ఓ క్రైస్తవుడా మేలుకో అనే ఒక పత్రికలో ఇరవై ఒకటో ప్రశ్నలో మనం దీన్ని రాసామండి. యేసుక్రీస్తు వచ్చింది కుటుంబాల మధ్య గొడవలు పెట్టడానికా అనే ఆన్సర్ క్వశ్చన్కి ఆన్సర్ చేశాము. చూడండి, తల్లిదండ్రులను ద్వేషించమన్నాడు అనేది ఒక లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం తీసుకున్నారు. అలాగే నా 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 నామం నిమిత్తం అన్నదమ్ములను, అక్క చెల్లెలను, తల్లిదండ్రులు తండ్రులను, తల్లిదండ్రులను వాటిని విడిచిపెట్టమని చెప్పాడు మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై వచనంలోను. అలాగే లూకా సువార్త పన్నెండో అధ్యాయంలో నేను భూమి మీద అగ్ని వేయవచ్చు తిని అని చెప్పి వచనాలు ఏవవుతున్నాయో, ఇలాంటి వచనాలన్నీ కూడా ఎందుకు చెప్పబడ్డది అంటే స్క్రీన్ మీద కనపడుతుంది చూడండి. ఇవన్నీ ఎందుకు చెప్పబడింది అంటే పై వాక్యాలలో యేసుక్రీస్తు మాటలకు అర్థం సత్యం విషయములలో నీతిగా జీవించకుండా అడ్డుకుంటే వారు ఎవరైనా సరే విడిచిపెట్టమని చెప్పిన సందర్భాలు అవి. సరే, మీకు అర్థమయ్యేలా చెప్తాను. అదే యేసుక్రీస్తు ఏం చెప్పాడు? లోకానికి వేరే ఉండమన్నాడు. అంటే లోకంతో సంబంధం లేకుండా కాదు, కానీ లోకానికి లోకాశలు ఏవవుతున్నాయి, శరీరాశ, నేత్రాశ, జీవపడమం ఏదైతే ఉందో, ఇప్పుడు సినిమాలు చూసినా పాపం కాదని వాళ్ళు నమ్ముతారు, అది ఎంజాయ్మెంట్ అంటారు. కానీ సినిమాల్లో అంతా ఇప్పుడు ఏముంది, అంతా అసభ్య అశ్లీల దృశ్యాలు దృశ్యాలే ఉన్నాయి, అంత బూతు మాటలు, డబుల్ మీన్ డైలాగులు ఉన్నాయి. దాని ద్వారా ఏమవుతుంది, అది వద్దు అన్నప్పుడు ఏమవుతుందంటే వీళ్ళేమో మేము వెళ్తాము అన్న వాళ్ళని అడ్డగించినట్టు అవుతుంది. అక్కడ చిన్న వైరం వస్తుంటుంది అనమాట. అలాగే గే వ్యవస్థ నేరం కాదని, వివాహేతర సంబంధాలు నేరం కాదని చెప్పి అట్లాగా రోజు రోజుకు ప్రపంచం ఆ విధంగా పరిగెడుతుంది. అప్పుడు ఏమవుద్దంటే ఆటోమేటిక్గా లోకముతో మనం వేరవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి వాళ్ళకి మనకి పడకుండా అవుతుంది అనమాట. అది విషయం. పరిశుద్ధతకి అపరిశుద్ధతకి పడదు, వెలుగుకి చీకటికి పడదు, గమనించాలి. ఆ విధంగా గొడవలు వస్తాయి అని చెప్పిన సందర్భమే తప్ప యేసుక్రీస్తు అక్కడ కుటుంబాలని ఆ చిన్నభిన్నం చేసే వ్యక్తి కాదు. కుటుంబాలని ఆయన కుటుంబాల్లో మధ్యలో గొడవలు పెట్టడానికి వచ్చిన వ్యక్తి కాదండి. ఆ! దాని గురించి చూద్దాం బైబిల్ అసలు ఏముందో. బైబిల్లో కుటుంబానికి దేవుడు ఎంతో ప్రాధాన్యత ఇచ్చాడు. ఆ వాక్యాలు ఇస్తున్నాను చూడండి, స్క్రీన్ కనపడుతుంది చూడండి. యేసుక్రీస్తు వారే స్వయంగా మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం నాలుగో వచనంలో తల్లిదండ్రులను దూషించేవాడు మరణం పొందాలి అని ఉంది. అలాగే మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో తల్లిదండ్రులను సన్మానించమని చెప్పాడు యేసుక్రీస్తు వారు. అలాగే మార్కు సువార్త పదో అధ్యాయం పంతొమ్మిదిలో నిత్య జీవం కావాలంటే తల్లిదండ్రులను సన్మానించాలని చెప్పాడు. అలాగే మన పాత నిబంధనలో ఆహ్, ధర్మశాస్త్రం, యూదుల యొక్క ధర్మశాస్త్రమే కానీ యేసుక్రీస్తు క్రైస్తవులకు ప్రధానమైన ఆజ్ఞలు ఏవుతున్నాయి వాటిలో కూడా చూడండి. నిర్గమకాండం ఇరవై అధ్యాయం పన్నెండు వచనంలో కనుక చూస్తే తల్లిదండ్రులను సన్మానించాలి అనేది బైబిల్ ధర్మశాస్త్రంలో ముఖ్యమైన ఆజ్ఞ, ప్రధానమైన పదాజ్ఞలో ఒక ముఖ్యమైన ఆజ్ఞ అనమాట, తల్లిదండ్రులను సన్మానించాలని. కాబట్టి కుటుంబానికి ఇంత విలువ ఇచ్చే బైబిలు ఆ, కుటుంబాలతో గొడవలు పెడతాకొచ్చాను, లేకపోతే సమాధానం లేకుండా చేయటానికి వచ్చాను, అగ్ని వేయవచ్చాను ఎందుకు చెప్పబడింది అంటే అది కేవలము సత్యం అసత్యం విషయంలో విభేదాలు వస్తే ఖచ్చితంగా దేవుడికి ప్రయారిటీ ఇవ్వాలి, సత్యానికి ప్రయారిటీ ఇవ్వాలి అనేది కాన్సెప్ట్ అనమాట. అంతే తప్ప కావాలని గొడవ పెట్టుకోండి, గొడవలు పెట్టడానికి వచ్చాడు అంటే ఆ విధంగా వాక్యం తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, దాన్ని తప్పుగా కావాలని చెప్తున్నారు. కృషిపాలు గ్యారంటీకి బైబిల్, కృషిపాలకు బైబిల్ బాగా తెలుసు, ఈ వాక్యం ఒక అర్థం కూడా తెలుసు. కేవలము ఆ విషం చిమ్మటం అనమాట. క్రైస్తవ్యం విషయం మీద విషం చిమ్మటం కోసమే, అమాయకులు మోసం చేయడం కోసమే చేసే ప్రయత్నం ఇది. సరేనా? సరే, దయ్యం పట్టిన వాళ్ళు అలా చేస్తారు. మనం దేవుడి పిల్లం కాబట్టి మన దేవుడి పక్షాన్ని నిలబడి సత్యం అని చెప్తాం. సరే, బైబిల్ విషయంకి వచ్చేసరికి కుటుంబానికి ఎంతో విలువనిచ్చింది, గౌరవ సన్మానించాలి, గౌరవించాలి, పరలోకం దక్కాలంటే కుటుంబంతో సన్మానించాలి, తల్లిదండ్రులు గౌరవ గౌరవించమని చెప్పింది. మరి అదే బైబిల్లో సత్యం విషయంలో ఒక విభేదాలు వస్తే నీతిగా జీవించొద్దన్నా, దేవుడిని విడిచిపెట్టమన్నా ఖచ్చితంగా అప్పుడు కుటుంబాల మధ్యలో గొడవలు వస్తాయి. తల్లిదండ్రుల కన్నా దేవుడికి ఎక్కువ ప్రా ప్రాధాన్యత ఇమ్మని చెప్పిన ప్రాధాన్యత ఇవ్వమని చెప్పిన సందర్భాలు అనమాట అంతవరకే. సరే అయితే ఆ విషయం ఎంత చెప్పినా వీళ్ళకి అర్థం కాదు కాబట్టి వీళ్ళకి ఏం చెప్పాలంటే, ఇప్పుడు ఎవరైతే ఐరియా మీడియాలో ఇప్పుడు ఎవరైతే ఉన్నాడో అతను అతను ఖచ్చితంగా హిందూ హిందూ అదే అతను క్రైస్తవులతో స్నేహం కూడా చేయని చెప్పాడు, నాకు తెలుసు, చూశాను ఆ ఇంటర్వ్యూలో. ఇప్పుడు ఎవరైతే హిందువులు ఉన్నారో వాళ్ళకి బాగా అర్థం చేసుకోండి. నేను మీ గ్రంథాలు విమర్శించడం కాదు, కానీ మీ గ్రంథాలు అర్థమయ్యేలా చెప్తున్నాం, బైబుల్ కూడా అర్థమయ్యేలా చెప్తున్నాం, బైబుల్ని హిందూ గ్రంథాలు రెండు అర్థమయ్యేలా చెప్తున్నాం. చూడండి, భగవద్గీతలో కనుక చూస్తే కృష్ణుడు భగవద్గీతలో అర్జునుడితో సొంత బంధువులపై యుద్ధము చేయమని చెప్పలేదా? అర్జున విషాద యోగము ఒకటో అధ్యాయం ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది శ్లోకాలు కనుక చూస్తే ఇక్కడ చూడండి, క్లియర్గా ఉంటుందండి. శ్లోకం కూడా చూపించాను. అలాగే చూడండి, ఎవరంటే తల్లిదండ్రులు యుద్ధంలో అర్జునుడితో కృష్ణుడు చేయించిన యుద్ధంలో ఎవరున్నారంటే తల్లిదండ్రులు, తాతలు, గురువులు, మేనమామలు, అన్నదమ్ములు, కొడుకులు, మనమలు, స్నేహితులు, మామలు అని చెప్పి వీళ్ళంతా కూడా ఉన్నారండి. లిస్ట్ కనపడతా ఉంది. మరి కృష్ణుడు కుటుంబాల మధ్యలో గొడవలు పెట్టాకొచ్చాడా అని చెప్పి మేము కూడా అనొచ్చు. కానీ మేము అలా అనం, మూర్ఖులంగా కదా, అలా అనం, సత్యంతో పోరాడతాం. ఇక్కడ కృష్ణుడు కూడా ఏం చెప్తాడంటే సత్యం అసత్యం విషయంలో విభేదం వచ్చినప్పుడు అసత్యం వాళ్ళని శిక్షించాలి, సత్యం పక్షాన్ని నిలబడాలి, అసత్యవాదులతో కలిసి ఉండకూడదు అని చెప్పిన సందర్భం. కాబట్టి బైబిల్లో అలా చెప్పబడింది కదా అంటున్నారు, బైబిల్లో ఉన్న తప్పు అంటున్నారు, మరి ఇక్కడ కూడా తప్పు అవుతుంది అప్పుడు. కానీ బైబిల్ మీరు సరిగ్గా సరిగ్గా అర్థం చేసుకోలేదు అనేది ఈ మీ యొక్క హిందూ గ్రంథం చూపించి నేను చెప్తా ఉన్నా. తర్వాత మనుస్మృతిలో కనుక చూడండి, మనుస్మృతిలో కూడా ఏముంటుందంటే హిందూ గ్రంథం మనుస్మృతి ధర్మశాస్త్రంలో నాలుగో అధ్యాయము రెండు వందల ముప్పై తొమ్మిది, రెండు వందల నలభై, రెండు వందల నలభై ఒకటి శ్లోకాలు ఏముంటుందంటే కుటుంబం కంటే ధర్మానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. చనిపోయాక ఎవరు వెంటరారు, చనిపోయాక సమాధి చేసి వెళ్ళిపోతారు, కానీ ధర్మం మాత్రమే వెంట వస్తుందని చెప్పబడింది. ఇప్పుడు చెప్పండి విమర్శకులు, ధర్మం గొప్పదా కుటుంబం గొప్పదా? నేను అడుగుతున్నా వెంటనే, ఎవరైతే తల్లిదండ్రులు దైవం కంటే తల్లిదండ్రులు గొప్ప అంటున్నారు కదా వీళ్ళంతా, అదే తల్లిదండ్రులు దైవాన్ని విడిచిపెట్టు అని చెప్తే వీళ్ళు దైవాన్ని విడిచిపెడతారు, తల్లిదండ్రులు విడిచిపెడతారు చెప్పాలి. వీడు రాముడిని విడిచిపెడతావా లేకపోతే రాముడిని విడిచిపెడతావా లేకపోతే యేసుక్రీస్తు నమ్ముకుంటావా అని అడిగితే వీళ్ళు దేనికి ప్రయారిటీ ఇస్తారు? వీళ్ళు ప్రాక్టికల్గా ఆలోచన చేయాలి. కాన్సెప్ట్ అదేనండి, నమ్మిన దాని ధర్మం కోసం నిలబడాలి తప్ప మిగతా తర్వాత అనేది కాన్సెప్ట్ కనపడద్దు ఎక్కడైనా హిందూ గ్రంథాల్లో. హిందూ గ్రంథాలని బైబిల్ కాన్సెప్ట్ అదొకటే కాన్సెప్ట్ అర్థం చేసుకుంటే అప్పుడు విమర్శించారు అనమాట. చూడండి, మను మనుస్మృతి నాలుగో అధ్యాయం రెండు వందల ముప్పై తొమ్మిదో శ్లోకంలో పరలోకమున తోడ్పడుటకై తల్లిదండ్రులు రారు, దారపుత్రులు రారు, దాయాదులు రారు, ధర్మం ఒకటే మనకు తోడుగా ఉంటుంది. కనుక పుత్రాదుల కంటే ధర్మమును ముఖ్యంగా ఎంచవలెను తల్లిదండ్రులు చెప్తున్నాడు ఇక్కడ. కాబట్టి పిల్లల కన్నా తల్లిదండ్రుల కన్నా ధర్మమే ముఖ్యంగా ఎంచాలని చెప్తా ఉన్నాడు ధర్మ మనుస్మృతిలో. అలాగే మనుస్మృతి నాలుగో అధ్యాయం రెండు వందల నలభై శ్లోకం కనుక చూస్తే ఇక్కడ చూడండి, తల్లిదండ్రులు తల్లిదండ్రి మొదలగు వారి కంటే ధర్మమే ముఖ్యంగా ఎంచాలి. మనుస్మృతి నాలుగో అధ్యాయం రెండు వందల నలభై ఒకటో శ్లోకం. అలాగే ధర్మం ఒకటే వాడిని వెంబడిస్తుంది, ధర్మానికి ప్రయారిటీ ఇమ్మని చెప్తుంది. అలాగే కుటుంబస్తులు ఎవరైనా ధర్మం వరకు ఎంతవరకు ధర్మం అధర్మంగా జీవించమని లేకపోతే ధర్మాన్ని విడిచిపెట్టమని చెప్తే వాళ్ళు కుటుంబాలైనా సరే విడిచిపెట్టాల్సిన సందర్భాలు వస్తే విడిచిపెట్టాల్సి వస్తుంది. అందుకనే దేవుడు అన్న యేసుక్రీస్తు వారు అన్నాడు, అగ్ని వేయవచ్చు తిని సమాధానం లేకుండా కాన్సెప్ట్ అది. అంతే తప్ప ఒట్టిగా ఒట్టి పుణ్యానికి వాళ్ళని విడిచిపెట్టమని కాదు. వాళ్ళని గౌరవించకపోతే, వాళ్ళని సన్మానించకపోతే నరకానికి పోతారని యేసుక్రీస్తు చెప్పాడు తప్ప ఒట్టి పుణ్యానికి కూడా విడిచిపెట్టమని చెప్పలా. ధర్మం కాన్సెప్ట్ వచ్చినప్పుడు అధర్మంగా జీవించమని చెప్పిన తల్లిదండ్రులు, కుటుంబస్తులు, లేకపోతే ధర్మాన్ని విడిచిపెట్టమని చెప్పినా కూడా ధర్మానికి ప్రయారిటీ ఇవ్వాలి అనేది కాన్సెప్ట్ అనమాట. తర్వాత ఇంకా మరి మనుస్మృతి నమ్మని వాళ్ళు ఉన్నారు కదా, సరే వీళ్ళకి భగవద్గీతకు చెప్పాము. తర్వాత ఇంకోటి భాగవతము ఏడవ స్కందం ఎనిమిదవ అధ్యాయంలో భక్త ప్రహ్లాదుడు భక్త ప్రహ్లాదుడు కూడా ధర్మం పక్షాన్ని నిలబడాడు. విష్ణు భక్తుడుగా ఉన్నటువంటి ఇతను తండ్రిని కూడా విడిచిపెట్టాడు, తండ్రిని గౌరవించలేదు.
అనేది కనపడతా ఉంటుంది మనకి. అంటే విష్ణువుని విడిచి విష్- విష్ణువుని పూజించొద్దు అని చెప్పి భక్త ప్రహ్లాదుడు తండ్రి చెప్తా ఉంటే విడిచిపెట్టకుండా ఉంటాడనమాట. అప్పుడు వాళ్ళిద్దరి మధ్య గొడవ వస్తుంది. గొడవ వచ్చినప్పుడు ఇంకా దేవుడు విష్ణు పక్షాన్ని నిలబడతాడు కొడుకు. అప్పుడు విష్ణు వచ్చి దుర్మార్గుడే, భక్త ప్రహ్లాదుడు యొక్క తండ్రి దుర్మార్గుడు, అతను చంపేస్తాడు. ఇక్కడ కూడా కాన్సెప్ట్ అంటే భక్త ప్రహ్లాదుడు ధర్మం పక్షాన, అది దేవుడి పక్షాన నిలబడ్డాడు తండ్రి కంటే అని కాన్సెప్ట్ చూడాలి. తర్వాత మనకి ఇంకా సత్యహరిశ్చంద్రుడు కూడా చూడొచ్చు. సత్యహరిశ్చంద్రుడి చరిత్ర కూడా చూస్తే సత్యహరిశ్చంద్రుడు ధర్మ పక్షాన నిలబడి కుటుంబాన్ని కూడా అమ్మేస్తాడు బానిసలుగా. అంటే ధర్మమే ముఖ్యము అనే కాన్సెప్ట్ అన్నమాట. కాబట్టి ఇదంతా కూడా చెప్పాను ఎందుకంటే ఏదో హిందూ గ్రంథాలు ఎత్తినంత మాత్రాన కోపడాల్సిన అవసరం ఇక్కడ అర్థమయ్యేలా చెప్పాను. వాళ్ళందరినీ కూడా నేను మంచి వాళ్ళుగా పొగిడాను ఇక్కడ. కాబట్టి బైబిల్లో ఉన్న వచనం మీకు అర్థం కాలేదు కాబట్టి మీ గ్రంథాల్లో చూపించి మీకు అర్థమయ్యేలా చెప్పాను. బైబిల్లో స్పష్టంగా క్లియర్గా ఉంది, తల్లిదండ్రులు సన్మానించకపోతే వాళ్ళు నరకానికి పోతాడని క్లియర్గా ఉంది బైబిల్ మొత్తం. అదే బైబిల్లో తల్లిదండ్రులను గౌరవించి తల్లిదండ్రులతో గొడవ పడాల్సి వస్తే గొడవ పెట్టడానికి వచ్చానని కూడా ఎందుకు చెప్పబడిందంటే ధర్మం పక్షాన నిలబ నిలబడొద్దు అని చెప్పేటప్పుడు వాళ్ళ వాళ్ళని విడిచిపెట్టాల్సిన సందర్భం వస్తే విడిచిపెట్టాల్సి వస్తే విడిచిపె విడిచిపెట్టాలి అని చెప్పిన సందర్భం. కాబట్టి కుటుంబ విలువలు నేర్పిన బైబిలు, అలాగే ధర్మం పక్షాన సత్యం పక్షాన నిలబెట్టిన బైబిలు, ఇలాంటి గొప్ప బైబిల్ని లేపేస్తాం, క్రైస్తవాన్ని అంతం చేస్తాం అంటే అది మూర్ఖత్వం అవుతుంది. ఉం? వీళ్ళంతా తెలిసే తెలిసి కావాలని చేస్తున్నారు. వాళ్ళు చేయనివ్వండి, వాళ్ళ పనులు చేస్తున్నారు, వాళ్ళు చేయనివ్వండి, మన పని మనం చేద్దాం. కాబట్టి దేవుడి పని చేసిన మమ్మల్ని మా కోసం ప్రార్థన చేయండి. లైక్ చేసి కామెంట్ చేసి మీకు అభిప్రాయాన్ని పంచుకోండి. Thank you. అందరికీ వందనాలు. Praise Lord.